అన్న తమ్ముడు, అయ్యో నా తమ్ముడు. నా అన్న, నాకు ఇప్పుడు కాదు, నాకు ఇప్పుడు కాదు అదన్నా. మా అన్న వదిన అంటే నేను సత్య పరవాకి ఇప్పటి వరకు ఇక ముప్పై ఏళ్ళ నుంచి ఇన్ని కష్టపడుతూ నేను చూస్తున్నారు. అన్న సపోర్ట్ చేయండి.
ఆ, ఆ, అక్క అక్క మంచిగా
పేదదాన్ని, చిన్నదాన్ని, పేదదాన్ని, చిన్నదాన్ని, అన్ని రకాల.
ఓకే ఓకే, మంచిగా మీ ఆశీర్వాదం ఉంటే డివిజన్.
నమస్తే. ఈరోజు తెలంగాణ ఉద్యమకారిణి పన్నెండవ డివిజన్ మరి జాగృతి బలపరిచినటువంటి అభ్యర్థి ఐల ప్రసన్న గారికి ఇవాళ మద్దతుగా మరి తెలంగాణ ఉద్యమకారులు స్వచ్ఛందంగా, అంటే ఎవరి సర్ది కూడా వాళ్ళే తెచ్చుకున్నాం.
అన్న లోపల ఉన్నాను.
అక్క నిరుపేద ఉద్యమకారులు అయినప్పటికీ కూడా ఇవాళ ఈ కార్పొరేషన్ ఎలక్ ఎలక్షన్లలో మరి తెలంగాణ ఉద్యమకారిణిగా తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఆత్మగౌరవం ప్రతిబింబించేటువంటి విధంగా మరి వారు ఎన్నికల్లో పాల్గొనడం అంటే నిజంగా తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవాన్ని గొప్పగా పెంచే విధంగా ఉన్నదని మేము భావిస్తున్నాం. అందుకనే మరి జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఉద్యమకారులం ఇలా అక్కకు సాయంగా వచ్చినాం. మరి అక్కను గెలిపియాలి అని చెప్పి ఇలా మనస్ఫూర్తిగా వీధి వీధిన గడప గడపన ఇలా ప్రచార కార్యక్రమాలు ముమ్మరం చేసినాం. మేము ఒక్కటే చెప్తున్నాం, మరి ఈ ఎలక్షన్లలో పైసలు ఉన్నోళ్ళు, డబ్బులు ఉన్నోళ్ళు, బలవంతులు గెలిస్తే మరి అభివృద్ధి జరుగుతుందా? మరి స్థానికంగా ఉన్నటువంటి అంశాల మీద, సామాజికంగా సమస్యల మీద కొట్లాడినటువంటి అభ్యర్థి మరి ఐల ప్రసన్న గెలిస్తే న్యాయం జరుగుతుందా అని చెప్పి మరి ఈ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి, ఈ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఉద్యమకారులు, ప్రజలు, సామాజిక కార్యకర్తలు, బుద్ధిజీవులు, మేధావులు ఆలోచన చేయాలి.
మీరు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. మరి పన్నెండవ డివిజన్లో ఒక ఖచ్చితమైనటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికలు రూపొందించడానికి మరి ప్రసన్నక్క సిద్ధంగా ఉన్నది. వారి వెంట మేము ఉండడానికి కూడా ఇలా సిద్ధంగా ఉన్నాం. అక్క మీద ఒక్క రూపాయి కూడా ఖర్చు భారం కానియద్దు అనేటువంటి ఉద్దేశంతో ఇలా మా సద్దులు మేమే కట్టుకొచ్చుకున్నాం, స్వచ్ఛందంగా అక్కకు ప్రచారం చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఏవైతే ఇంకా ప్రచార దినాలు ఉంటాయో ఆ కార్యక్రమాలలో కూడా మా సద్దులు మేమే తెచ్చుకుంటాం. మేము స్వచ్ఛందంగా మరి మా అక్కను మేము గెలిపించుకుంటాం అని చెప్పి ఇవాళ ఈ జిల్లా పరిధిలో ఉన్నటువంటి మండల పరిధిలో ఉన్నటువంటి ఉద్యమకారులు ఇవాళ రావడం జరిగింది. ఇదా ఇదే విధంగా ఇంకా మూడు రోజులు కూడా ఇదే విధంగా కార్యాచరణ ముమ్మరం చేస్తాం. గడప గడప తిరుగుతాం. ఇలా పైసలకు ఆత్మగౌరవానికి, ఇలా డబ్బుకు, ఇలా ఉద్యమ పందా జరిగేటువంటి ఈ యొక్క యుద్ధంలో ఖచ్చితంగా ప్రసన్నక్కను భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి, అదేవిధంగా ఒక తెలంగాణ ఉద్యమకారిణిగా ఆర్థికంగా చాలా కష్టాలున్నా ఇలా ఒక కృత నిశ్చయంతో ఈ సంగ్రామంలో ఇలా ఉన్నది అని అంటే మన గర్వకారణం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులుగా అక్కకు చేదోడు వాదోడుగా ఈ యొక్క కార్యక్రమంలో మనం ఆర్థికంగా తోడ్పాటు కూడా చేస్తాం. ఆర్థికంగా ఉద్యమకారులు ఉన్నంతలో గొప్పగా ఉన్నంతలో మన సాయంగా, ఉడత భక్తి సాయంగా మరి అక్కకు మనం సాయం చేద్దాం. ఇలా గెలుపు ఓటములు అనేటివి సహజం. ఇలా గెలుస్తారు, ఓడిపోతారు. కానీ ఇలా ఏదైతే కొట్లాడే విధానం ఉంటుందో, పరిపక్వత ఉంటుందో, భవిష్యత్తుకు బాటలు వేస్తుంది అని మనందరికీ తెలుసు. అదే విధంగా అక్కను వెన్నుదడదాం. మన వంతుగా ఒక ఉద్యమకారిణిగా మరి మన సహాయ సహకారాలు కూడా అన్ని విధాలుగా అందిస్తారని చెప్పి, అక్కను ఆదరిస్తారని చెప్పి మరొకసారి కోరుకుంటూ, మరి పన్నెండవ డివిజన్ ప్రజలు, బుద్ధిజీవులు, మేధావులు, విజ్ఞానవంతులు, వివేకవంతులు అందరూ కూడా మరి అక్కకు రెండవ గుర్తే వచ్చింది, సింహం గుర్తు, బ్యాలెట్లో సింహం గుర్తు ఉంటుంది. మరి ఖచ్చితంగా ఓట్ చేయండి. ఇలా కవితక్క గారు కానీ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కానీ మరి బలపరిచినటువంటి ఐల ప్రసన్నక్కను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే.